ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం నూతన కార్యవర్గ ఎన్నిక నలభై తొమ్మిదవ వార్షికోత్సవ సభ బుధవారం స్థానిక ధర్మంచర హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంఘం నూతన అధ్యక్షుడు కెకే సంజీవరావు, సహాయ అధ్యక్షుడిగా కొండపల్లి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులుగా జి శేషగిరిరావు, అడ్డా వెంకట్రాసు, కనకం చంద్రశేఖర్, మట్టపర్తి సత్యనారాయణ, ఎస్ రామారావు, కార్యదర్శిగా గెద్దడ హరిబాబు, సహాయ కార్యదర్శులుగా మూర్తి, ప్రసాద్, సత్యనారాయణ, కోశాధికారిగా రాజుతో పాటు పది మంది కార్యవర్గ సభ్యులైన నూతన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షుడు సంజీవరావు మాట్లాడుతూ సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకొన్న నగర పెన్షనర్ల సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. పెన్షనర్ల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ప్రభుదాస్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లికార్జున భాను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కేకే సంజీవరావు అండి. నేను ఇవాళ ఈ రాజమండ్రి నగర పెన్షనర్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. మరి ఇవాళ వచ్చినటువంటి మా రాష్ట్ర నాయకులు డి వెంకటేశ్వర్ గారు, అలాగే జి ప్రభుదాస్ గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు కేజీకే మూర్తి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి పార్వతి గారు, వీళ్ళందరి సమక్షంలోనూ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మా మీద ఉన్నటువంటి పెద్ద బాధ్యత ఏంటంటే, ఈ పెన్షనర్ అసోసియేషన్కి రాజమండ్రి దానికి బిల్డింగ్ అంటూ లేదు. అది గత పాతిక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ధర్మంచెరాలో ఒక రూమ్ ఇవ్వడం జరిగింది రాజుగారు. అందులోనే కాలక్షేపం చేస్తున్నారు. ఇవాళ ఈ కమ్యూనిటీ హాల్ని ఒక ఫంక్షన్ హాల్ కింద మార్చడం వల్ల మరి మాకు స్థానం లేకుండా పోయింది. అయినా ఆయన మా మీద కనికరించి పైన రెండో అంతస్తులో ఉన్నటువంటి ఒక రూమ్ని టెంపరీగా మాకు ఇవ్వడం కూడా జరిగింది. ఆయనకి ముఖ్యంగా మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.